కొంతమంది యేసుగా దేశును దేవుడిగా నమ్మిన వారు ఎప్పుడు చూచినా, దేవా నేను పాపిని, నన్ను క్షమించు, నేను పాపిని, నన్ను క్షమించు. ఇదే ప్రార్థన. 10 ఏళ్ల నుంచి ఇదే ప్రార్థన. నేను పాపిని, నన్ను క్షమించు, పాపిని క్షమించు, పాపిని క్షమించు. అంటే ఇంకా ఆ వ్యక్తి పడతా ఉంటాడు, లేస్తా ఉంటాడు, పడతా ఉంటుంది, లేస్తుంటుంది, మరలా పడి లేవటం, పడి లేవటం. ఆ యొక్క దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడల్లా ఒప్పుకోవటం, సిగ్గుపడటం, ఒప్పుకోవటం, నేను పాపిని, నన్ను క్షమించుమనే పలుకు. ఇది దేవునికి అంగీకారం కాదు. దేవునికి ఇష్టమైనటువంటి పలుకు ఏమిటంటే ప్రభువైన యేసు రమ్ము అనే పిలిచే పలుకు. ఏమని పలకాలి? మన పలుకు ఎలాగుండాలంటే, యేసు ప్రభువా నేను రెడీగా ఉన్నాను, మేఘం ఎక్కడానికి రెడీ, మిమ్మల్ని కలుసుకోవటానికి రెడీ.